హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇంతకుముందు చూశారు కదా, మా గార్డెన్లో మా బరబడ చెర్రీస్ మొక్కలు మంచిగా పక్షులు ఎప్పటికప్పుడు గూళ్ళు పెట్టుకుంటూ ఈ విధంగా గుడ్లు పొదుగుతూ ఉంటే చాలా ఆనందంగా వేస్తుందండి. ఇది పళ్ళు కాయకపోయినా కూడా ఈ పక్షుల కోసమే ఈ మొక్కనైతే నేను పెంచుతున్నాను, ఉంచుతున్నాను అని చెప్పాను కదా. అయితే మొన్న పడిన వర్షాలకైతే మాత్రం పాపం గూడు చెదిరిపోయింది, గూడు పడిపోయింది, పిల్లలు పాపం ఇబ్బంది. ఉదయం వచ్చి చూసేసరికి చాలా సఫర్ అయిందండి పక్షి మాత్రం. అప్పుడు నాకు ఒక ఐడియా అయితే వచ్చింది, ఈ మొక్క ఒక్కటే సరిపోదు, దీనికైనా మంచి గూళ్ళు ఏర్పాటు చేయాలని అనిపించింది. ఆ గూళ్ళతో పాటు కూడా ఇలాగ వాటికైతే ఎప్పటికప్పుడు నేను ఎప్పుడు కూడా మా గార్డెన్లో ఇలాగ మట్టి పాత్రలతో నీళ్ళు ఉంటాయండి, ప్లాస్టిక్ అయితే వేడెక్కిపోతాయి కదా, వీటితో చక్కగా పక్షులు తాగుతాయి, స్నానాలు చేస్తాయి. గార్డెన్ అంతా చాలా చోట్ల ఇలా పెడుతూ ఉంటామండి. అలాగే విత్తనాలు కూడా ఇలా కొద్ది కొద్దిగా అన్ని చోట్ల పెడతాం, ఎటువైపు వచ్చినా వాటికి కనిపించే విధంగా పెడతామన్నమాట. ఈ విధంగా చక్కగా వీటిని తింటాయి, నీటితో ఆడుకుంటూ. చిన్ని పొట్టలు కదా పాపం, ఎండాకాలం కదా, మనకు వీలంతవరకు చిన్న చిన్న గిన్నెలతో అక్కడక్కడ కొంచెం వాటర్ పెట్టండి. నిన్నలాగా ఇప్పుడు చెరువులు అవేమీ లేవు కదా, పాపం వాటికి నీటికి ఇబ్బంది పడిపోతుంటాయి. ఆ చిట్టి ప్రాణులకి మనం ఏమీ చేయలేము, చెరువులు తవ్వించలేము. కానీ చిన్న చిన్న గిన్నెలతో మీ ఇంటి మీద కానీ బాల్కనీస్లో కానీ పెడుతూ ఉండండి చక్కగాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఏం చేశాను పిట్టలకి అంటారు, ఇదిగోండి ఈ పక్షులు గూళ్ళను అయితే తీసుకొచ్చాను నేను. వీటిని చక్కగా మంచి గుడ్లు పెట్టి పొదగొచ్చు. వీటిని ఈ విధంగా హ్యాంగ్ చేశాను అనమాట. హ్యాంగ్ చేశాను, వీటిని చక్కగా వాడుకుంటాయి. ఎంత చక్కగా ఇందులో పిల్లలు పెట్టుకోవచ్చు, గుడ్లు పెట్టవచ్చు, అన్నీ చేయొచ్చండి. ఇవి మనకి కుండలు అమ్మే వాళ్ళ దగ్గర చక్కగా అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. వీటికి పైన మూతలు కూడా ఉన్నాయి, వర్షం వచ్చినా కూడా ఏమీ అవ్వదు. చక్కగా బాగుంది ఈ ఐడియా అయితే మాత్రం చాలా సరదాగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. మీకు కూడా వీలైతే పక్షులకు కొంచెం ఈ చిన్ని ఏర్పాట్లు మన గార్డెన్లో చేసుకుంటే బాగుంటుంది.